హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ప్రాన్స్ కర్రీ. ఈ ప్రాన్స్ కర్రీని ఒక కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అవుతాయి. ఇవన్నీ తర్రలు బుర్రలు ఇవన్నీ తీసి తీసేసి వాళ్ళు కడిగిస్తారు కదా, మనకు హాఫ్ కేజీ అవుతాయి. ఈ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకొచ్చినాక మళ్ళీ మనం ఇందులో ఉప్పు పసుపు వేసి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో నల్లటిది నరం లాంటిది ఉంటుంది, ఇది తీసివేయాలి. ఇది ఇట్లనే ఉంటే మన డైజెషన్ కాక కడుపు నొప్పి లేస్తుంది అన్నట్టు. దీన్ని మంచి శుభ్రంగా కడుక్కున్నాక ఉప్పు పసుపు కొంచెం కావాల్సినంత మిరపొడి అవన్నీ వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికించి పక్కకు పెట్టుకున్నాక తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. చాలా ఈజీ కర్రీ, కడిగే వస్తాయి కదా. మనము కడగకుండా తెచ్చుకుంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది, కడిగినయే తెచ్చుకోవాలి. ఆయిల్ వేసి నార్మల్గా కొంచెం ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ గ్రైండ్ చేసిన, ఒక ఉల్లిగడ్డ కోసిన, ఇవన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ ఇలాచి, కొంచెం దంచిన వెల్లుల్లి ఇవన్నీ వేసి ఇవి మంచిగా రాస్మెల్ పోయేదాకా గొల్లించుకొని తర్వాత ఉడకబెట్టిన ప్రాన్స్ ఉంటుంది కదా, ఇది వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఉడికించి చేసుకుంటే. తర్వాత దించే ముందు కుడకపొడి, కొత్తిమీర ఆకు వేసి సర్వ్ చేసుకోవడమే. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలండి.